అందరికీ వందనాలండి. లేవికాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఒక సంఘటన ఒక రాయబడి ఉంది. దాన్ని బట్టి బైబిల్లో తప్పు ఉందని కొంతమంది మాట్లాడుతున్నారు. దాన్ని చదువుతాను. లేవికాండము ఇరవై ఆరు ఇరవై తొమ్మిది. మీరు మీ కుమారుల మాంసమును తినెదరు, మీ కుమార్తెల మాంసమును తినెదరు. చూడండి, దేవుడు మనుషుల్ని మనుషులు తింటారని చెప్పాడు అని దీనికి ఇంకా ఒకటికి పది ఊహించుకొని వాళ్ళు వారు దేవుని మీద, బైబిల్ మీద నింద వేస్తూ బైబిల్ తప్పు ఉంది, దేవుడు తప్పు, బైబిల్లో ఉండేటువంటి విషయాలు చాలా తప్పులు ఉన్నాయి, బైబిల్లో చాలా తప్పులు బైబిల్లో ఉన్నాయని చెప్పి బైబిల్ మీద నేరం మోపుతా ఉన్నారు. అయితే దీన్ని దేవుడు సమర్థించి నిజంగానే మీ పిల్లలు మాంసం తింటారంటే దేవుడు వారికి మాంసం తినండి అని వండి పెట్టాడా? వారు తింటుంటే సమర్థించాడా? అసలు అసలు దీని వెనకాల ఏముందో దాన్ని మనం ఆలోచన చేద్దామండి. ఇరవై ఆరో అధ్యాయము మనకు మూడవ వచనం నుంచి చదివితే, మీరు నా కట్టడాలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను అనుసరించి ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల. అంటే దేవుడు వాళ్ళకి సీనాయి పర్వతం మీద ఆ ఆజ్ఞలు ఇచ్చాడు, అందులో కట్టడాలు ఉన్నాయి. దాన్ని దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే, మీరు కట్టడాలను బట్టి నడుచుకోండి, వాటిని ఆచరించండి, వాటిని అనుసరించండి, వాటిని బట్టి మీరు ప్రవర్తించండి, అనుసరించి మీ వాటిని బట్టి అలాగే గ్రంథం ఎలా చెప్తే అలా మీరు అనుసరించమని ప్రవర్తించమని చెప్పాడండి. అలా ప్రవర్తిస్తే ఏం మేలు జరుగుతుందో అందులో ఒక పదహా పదిహేడు సంగతులు చెప్పాడు. ఒకవేళ మీరు నిజంగా అనుసరిస్తే మీకు వర్షాకాలంలో వర్షం వస్తుంది, మీ పంటలు పండుతాయి, మీ పొలంలో చెట్లు, మీ ద్రాక్ష పండ్లు కాస్తాయి, మీరు నిర్భయంగా మీ దేశంలో నివసిస్తారు. తర్వాత ఏడవది, మీకు క్షేమం కలుగుతుంది. ఎనిమిది, మీరు పండుకున్న కూడా ఎవడు మిమ్మల్ని భయపెట్టడు. తొమ్మిది, మీకు దుష్ట దుష్ట మృగాల వల్ల మీకు హాని ఉండదు. పదవది, మీరు మీ దేశంలో ఖడ్గం రాదు. పదకొండవది, మీ శత్రువులు మీరు మీ శత్రువుల్ని తరుముతారు కానీ మీరు వారి ఎదుట పడిపోరు. కాబట్టి వారు వారు మీ ఖడ్గము చేత పడతారు కానీ మీరు వారి ఖడ్గానికి బలి కారు. పన్నెండవది, ఐదు మంది నూరు మందిని తరిమేంతగా నేను మీకు సపోర్ట్ చేస్తా. అంటే మీరు నా ఆజ్ఞ ఆజ్ఞకు లోబడితే మీకు మేలు జరుగుతుంది, నా సహాయం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పాడు. తర్వాత నూరు మంది ఉంటే వెయ్యి మందిని తరుపుతా తరుముతారు అని చెప్పాడు. ఖడ్గం చేత కూలుతారు అంటే వారు మీ ఎదుట శత్రువులు ఖడ్గం చేత కూలుతారు అని చెప్పాడు. తర్వాత పంతొమ్మిదవ తొమ్మిదవ వచనంలో మీకు సంతానం ఇస్తాను, మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానం ఇస్తాను, మిమ్మల్ని నా ప్రజలుగా స్థాపించి మీకు అన్ని విషయాల్లో మేలు చేసి మీకు దేవుడుగా ఉంటాను అని చెప్పి పన్నెండులో అంటాడు అనమాట. నా మనస్సు మీ మీద అసహ్యపడదు, మందిరాన్ని కట్టి మీకు మందిరంలో పెడతాను, మీకు మీ మీద నేను అసహించుకోను, మీకు సమృద్ధిగా పంటలు పండుతాయి, గత సంవత్సరం పండిన పంట మీరు ఇంకా తింటుండగానే కొత్త పంట వస్తుంది, కానీ పాత పంట ఇంకా అయిపోతే సమృద్ధిగా ఉంటుంది. పది వచనములు అంటాడు. మీరు చలికాలము నిలువై నిలువైయున్న పాతగిలిన ధాన్యమును తింటారు, కొత్తది వచ్చిన పాతది మిగిలి ఉంటుంది. అంటే మీకు సమృద్ధి ఉంటుంది. నా మందిరం మీ మధ్య ఉంటుంది, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. ఇట్లా ఆజ్ఞలు పాటిస్తే నేను మీకు దేవుడుగా ఉంటానని ఈ ఒక పదిహేడు సంగతులు మాట్లాడుకుంటూ వచ్చాడండి. ఇవి ఎందుకు చదివించానంటే ఇది అనుసరి దేవుని వాక్యాన్ని వాళ్ళు నడుచు లోబడి అనుసరించి ఆచరించి ప్రవర్తిస్తే ఈ మేలు. ఒకవేళ తిరుగుబాటు చేస్తే నాలుగు దశలుగా వారిని, అంటే నాలుగు భాగాలుగా శిక్షను మార్చి మార్చి చెప్పాడు. మొదటి దశ శిక్ష ఎలా ఉంటుందో చెప్తే ఈ విధంగా అంటాడు పద్నాలుగు వచనం, మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక నా కట్టడలను నిరాకరించిన యెడల, నా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక నా నిబంధన మీరినట్లు మీరు నా తీర్పుల విషయమై అసహించుకొని యెడల. కాబట్టి దేవుడు ఇలాగ శిక్షిస్తే అవి దేవుని తీర్పులుగా వీళ్ళు మారుమనసు పొందకుండా ఇంకా అసహించుకొని ఒకవేళ వారు లోకంలో జీవిస్తుంటే దేవుడు అంటున్నాడు, నేను మీకు చేయి చేయాల్సినటువంటి అంటే మేలు ఆజ్ఞ ఆజ్ఞకు లోబడితే జరిగే మేలు వివరించాడు, లోబడకపోతే వచ్చే పరిణామాలు కూడా వివరిస్తాడు అనమాట. మీకు వచ్చే కీడు కూడా ఇలా ఉంటుంది చూడండి. మీ కన్నులు క్షీణింపజేయనట్టు మీ ప్రాణమును ఆయాసపరచినట్టు ఎనిమిది సంగతులు చెప్పాడు. తాప జ్వరమును క్షయ రోగమును మీ మీదికి పంపిస్తా అని చెప్పాడు. మీ విత్తనాలు వ్యర్థమైపోతాయి, మీ శత్రువుల పంట తింటారు, నేను మీకు శత్రువునైపోతాను, శత్రువుల ఎదుట మీరు మీ శత్రువుల ఎదుట చంపబడతారు, మీ విరోధులే మీకు పరిపాలిస్తారు, ఎవరు తరమకుండానే మీరు పారిపోతారు అని చెప్పాడు. పద్దెనిమిదిలో ఇవన్నీ సంభవించినను మీరు నా మాట విని వినక వినకపోతే, అంటే వినని ఎడల, మొదటి దశలో జరిగింది కదా, రెండో దశ ఇన్ని జరిగినాక మీరు ఒకవేళ మారితే మంచిది. ఈ రెండవ దశలో మీరు మారకపోతే తీర్పులు మరి కొంచెం పెంచుతానన్నాడు. ఇవన్నీ సంభవించినను మొదటి దశ సంభవించిన మీరు మారకపోతే ఇంకా రెండో దశ తీర్పులు రెండో దశ, మీరు ఇంకా నా మాట వినని ఎడల మీరు నేను మీ పాపములు బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని దండించదను. కొంచెం పెంచాడు అనమాట, శిక్షను పెంచాడు. మీ బలము గర్వము భంగపరిచి ఆకాశము ఇనుము వలె భూమి ఇత్తడి వలె. ఇలా చేయడం ద్వారా మీ బలం ఉడిగిపోతుంది, మీ భూమి పండకుండా ఉంటుంది, మీ దేశము ఫలవృక్ష ఫలం ఇవ్వకుండా ఉంటుంది. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను నేను మీ పాపమును బట్టి మరి ఏడంతలు మిమ్మల్ని బాధిస్తాను, మీ మీ మధ్యన అడవి మృగములు రప్పిస్తా, అవి మిమ్మల్ని సంతాన రహితంగా చేసి మీ పశువులను హరించి మిమ్మల్ని కొద్ది మందిగా చేసి చేయను. మీ పాపములు క్షమించండి, మీ మార్గములు పాడైపోతాయి.
శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడాలి అని చెప్పాడు. ఒకవేళ గుణపడకపోతే మళ్ళీ మూడో దశ, శిక్షలో తీర్పులో మూడో దశను మళ్ళీ వివరిస్తాడు ఇరవై మూడులో. ఈ శిక్షల మూలంగా మీరు ఒకవేళ మారకపోతే ఏం జరుగుతుంది కింద చెప్తున్నాడు. శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధముగా నడిచిన యెడల, ఇరవై మూడో వచనం చదివానండి. ఇరవై నాలుగు గుణపడక మీరు నాకు విరోధంగా నడిస్తే, ఇరవై నాలుగు నేను కూడా మీకు విరోధముగా నడిచెదను. ఇది మూడో దశలో దేవుడు విరోధం అవ్వటం చాలా డేంజర్ అండి. దేవుడు వెంటనే విరోధి కాడు, అవకాశాలు ఇస్తాడు. దేవుడు తీర్పును పంపి మార్చడానికి చూస్తాడు. ఆ రెండు దశలు దాటినాక మూడో దశలో దేవుడు విరోధి అయిపోతానని చెప్పాడు అనమాట. కాబట్టి మీ పాపను బట్టి పాపమును బట్టి ఇక ఏడంతులు ఇక ఏడంతులుగా మిమ్మల్ని దండిస్తాను, మీ మీదికి ఖడ్గం రప్పిస్తాను. ఖడ్గం అంటే నెబుకద్నెజరు పంపచ్చు, లేక దేవుడు తీర్పులు పంపచ్చు, శిక్షలను దేవుని ప్రతినిధిగా వ్యక్తి రావచ్చు, లేక ఏమైనా మిడతలు కానీ, లేకపోతే ఏదైనా శిక్ష కానీ, ప్రకృతి వైపరీత్యం కానీ, లేదా వేరే దేశ రాజులు కానీ దేవుని పక్షంగా వారి మీద దాడికి వస్తారనమాట. బబులోను రాజును కూడా మీ మీద ఖడ్గం వేస్తున్నానని ఆయన గురించి కూడా మాట్లాడు. ఖడ్గం అంటే దేవుని యొక్క నిబంధన నెరవేర్చేటువంటి ఒక ఆయుధం అనమాట, సాధనం. మీ మీదికి ఖడ్గం రప్పించదను, అది నా నిబంధన విషయమే ప్రతిదండన చేయను. అది అన్యజనుడైనా దేవుని నిబంధన విషయమే ప్రతిదండన చేసేటువంటి సాధనంగానే దాన్ని మనం చూడాల్సి వస్తుంది చెప్పాడు. తర్వాత మీరు మీ పట్టణములలో కూడి ఉండగా మీ మధ్యన తెగుళ్ళు రప్పిస్తాను, మీరు శత్రువుల చేతికి అప్పగించబడతారు. అదే అనమాట ఖడ్గం అంటే. దేవుడు ఖడ్గం పంపితే వచ్చే పరిణామము ఒకటి తెగుళ్ళు రావచ్చు, లేదా శత్రువులు మీ మీదకి రావచ్చు అని చెప్పాడు. తర్వాత ఫైనల్గా ఇరవై ఆరో వచనంలో నేను మీ ఆహారమును అనగా మీ ప్రాణాధారమును తీసివేసి, ఈ ప్రాణాధారం ఏంటి? భోజనం తింటేనే బతుకుతాడు మనిషి, ఇంకా అదే లేకపోతే భయంకర పరిస్థితి అనమాట. తీసేస్తాను. పది మంది స్త్రీలు ఒక్క పొయ్యిలోనే వంట వండుకునే పరిస్థితి. మీకు ఆహారం వండి తూనిక చొప్పున మీకు ఆహారం మీకు మరలా ఇస్తాను, ఇచ్చేదరు, క్షమించండి, మీకు మరలా ఇచ్చేదరు, మీరు తినిన మీరు తినేదరుగా కానీ తృప్తి పొందరు అని చెప్పాడు. అంటే సమృద్ధిగా తినే భోజనం ఏమైపోయింది? ఒకప్పుడు తినేది తీసేసాడు అనమాట. సమృద్ధిగా తినే పరిస్థితులు పోయినాయి, సమృద్ధిగా పండే పరిస్థితులు పోయినాయి. దేవుడే శత్రువు అయితే ప్రకృతిని, ఆకాశాన్ని, భూమిని ఏం చేస్తాడంటే ఒక ఇనుములాగా, అది ఇనుము వలె ఆకాశము ఇనుము వలె భూమి ఇత్తడి వలె చేస్తారు. భూమి ఇత్తడిలాగా అయిపోతుంది, ఆకాశం ఇనుములాగా అయిపోతుంది. పంతొమ్మిది వచనంలో చెప్పాడు. కాబట్టి అలా అయితే ఇంక మీకు పంట ఏమొస్తే వర్షం వస్తుంది, రాదు. అది దేవుడు విరోధంగా మీకు దేవుడు విరోధి అయితే జరిగే పరిణామం అది అని చెప్పాడు. ఇన్ని చేసి వారి భోజనం కూడా తీసివేయన వేసినప్పుడు అప్పటికైనా భోజనం దొరకని పరిస్థితుల్లోనైనా మారు మనసు పొంది దేవుని దగ్గరికి రావాలి కదా.
రావట్లేదు. అలా రాకపోతే నాలుగో దశలో చెప్పిన పాయింట్స్ అనమాట. ఇరవై ఏడవ వచనంలో ఉంది చూడండి. నేను ఇలాగ చేసిన తర్వాత మీరు నా మాట వినక నాకు విరోధముగా నడిచిన యెడల, ఇది నాలుగో దశ అనమాట తీర్పులో. నేను మీకు ఇన్ని చేసిన తర్వాత నేను మీలో మార్పు రావాలి కదా, మీరు నా మాట వినక నాకు విరోధముగా మళ్ళీ నడిస్తే, ఇరవై ఎనిమిది, నేను కోపపడి మీకు విరోధముగా నడిచేదను. విరోధం, దేవుడు విరోధి అయ్యాడు ఇంతకుముందు, ఇప్పుడు దేవుడు విరోధంగా నడవడం ప్రారంభించాడు. కాబట్టి విరోధంగా నేను మీకు నడిస్తే నేను మీ పాపములను బట్టి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను, మీరు మీ కుమారుల మాంసం తినెదరు, మీ కుమార్తెల మాంసం తినెదరు. కాబట్టి తీర్పులు భయంకరంగా దేవుడు ప్రవేశపెట్టిన తర్వాత ఇంకా మీకు భోజనం దిక్కులేదు, ఇంకా మీకు తినే గతి లేక మీ పిల్లల్ని మీరే చంపుకొని తినేంత దుస్థితికి మీరు దిగజారిపోతారని చెప్పాడు. కానీ మీరు తినండి, నేను సమ్మతిస్తున్నాను, మీరు కడుపు నిండా భోజనం చేయండి, నేను మాంసం ఇస్తానని చెప్పడానికి ఉద్దేశించింది కాదు ఇది. ఆల్రెడీ దేవుడు తీర్పులు పంపాడు, ఖడ్గం పంపాడు, తెగుళ్ళు పంపాడు, ఇలాగా దేవుడు శత్రువుల మీదకి పంపాడు. ఇన్ని పంపి మళ్ళీ ఆయన ఎందుకు వచ్చాడు? ఇవి వచ్చినాయి కదా ఆల్రెడీ, మరి ఆయన రావాల్సిన అవసరం ఏముంది? ఆలోచన చేయండి. తీర్పులు వెళ్ళిపోయినాయి కాబట్టి ఆయన సైలెంట్గా ఉండాలి కదా పరలోకం, ఎలాగో తీర్పు పంపాడు. అయినా కూడా కరుణా సంపూర్ణమైన దేవుడు ఎందుకు వచ్చాడంటే మీరు మారుమనసు పొంది తిరుగుబాటును మానేసి దేవుని వైపుకు రావాలని కోరుకుంటున్నాడు అనమాట. దేవుడు మార్పు కోసమే వాళ్ళని ఇది హెచ్చరించడానికి చెప్పిన మాటే కానీ, వారిని భయపెట్టి మార్చడానికి చెప్పిన మాటే కానీ, నిజంగా కుమారులు కుమార్తెలు చంపేసి మీరు కడుపు నిండా తింటే నేను సంతోషిస్తానని చెప్పడానికి ఉద్దేశించిన మాట కాదు. కాబట్టి గ్రంథాన్ని ఎప్పుడు కూడా అపార్థం చేసుకొని బైబిల్లో తప్పులు ఉన్నాయని చెప్పేటువంటి వారు ఇప్పటికైనా ఆలోచన చేసి, నిజంగా ఇది దైవ గ్రంథమే, మా ఆలోచనలోనే లోపాలు ఉన్నాయి, దేవుడు ఎప్పుడు పరిశుద్ధుడే, గ్రంథం కూడా ఎప్పుడు పరిశుద్ధమైంది, ఆయన మాటలు కూడా ఎప్పుడు కూడా అనుమానించదగినవి కాదు, నమ్మదగినవే అనే విషయాన్ని ఇప్పటికైనా మనం తెలుసుకొని మారు మనసు పొందాలని కోరుకుంటూ ఈ సందేశాన్ని దేవుని మాటగా మనం భావించి బైబిల్లో ఏ తప్పులు లేవని ఆలోచన చేసి మనము నీతిగా నడవాలని కోరుకుంటూ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను బ్రదర్. వందనాలండి.